హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఆశక్కలందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకోసం అయితే రోజు ఒక వీడియో చేయడానికి మేమైతే ముందుకు వస్తున్నాం. మీరు కూడా మా ఛానల్ని ఎంఎన్ కార్టూన్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడానికి కూడా ముందుకు రండి. మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? మీ సమస్యల మీద ఇంత బాగా కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. చాలా చాలా బాగా కామెంట్ చేస్తున్నారు. మీ సమస్యల్ని కూడా కామెంట్ ద్వారా తెలుపుతున్నారు. దాని ద్వారానే ఈ వీడియో చేసాము. ఒక ఆశకైతే అడిగింది ఈ వీడియో, అందుకే చేసాము ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉంటే మీరు ఎదుర్కొన్న సమస్యను కామెంట్ చేయండి, మేము దాని మీద అయితే వీడియో చేస్తాం. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మరి ఓ ఇక టీక్ టాక్ తయారై పోవట్టేనమ్మా. ఇక డాక్టర్ అమ్మ పోవట్టే ఊరంతా తిరగడానికి. కనీసం పలకరించది, అత్తయ్య ఇట్లా పోతున్నా, హాస్పిటల్ పోతున్నా అని అన్నది, సర్వే పోతున్నా అని అన్నది. ఏడికి పోతుందో రోజు తిరగబోతుంది. ఎవరైనా చూస్తే నర్సా కోడలు ఉద్యోగం చేస్తుంది, మస్తుగా జీతం వస్తాయి, పొద్దంతా పని చేస్తుంది అంటారు. చేసేదేమో ఇంత పొడుగు పని అయితే వచ్చేదాడ ఏముండదు. రోజు సర్వేలంటే చెప్తారు, ఇక అది చేయాలంటది, ఇది చేయాలంటది. మొగనికి మెప్పిన పని అయ్యే పెళ్ళ మొగడు ఒకటి ఉంటే చాలు, ఇంకా మాతోనేం అవసరం.
ఉన్నవా నర్సవా?
ఆ
నీ కోడలు డ్యూటీ ఎక్కినట్టున్నది, పొద్దుగాలనే వంట చేసినా అంత దబ్బున పోతున్నది. ఆడుకో టీకు టీకు.
పోతది టిక్కులాడి టిక్కు టిక్కు అనుకుంటా వాడుకుంటా పొద్దుగా లేవంగానే ఇంత వాకిలు ఉడుస్తుంది. ఇక ఇట్లా ఇట్లా అనుకుంటా గుడ్డీస్ మెంటీస్ అనుకుంటా ఇక రొట్టి ఇంత మా ముఖం మీద కొడుతుంది, వచ్చినాక వండుతుంది. దానికి వంట చెయ్యి అని అనేటోడు ఉన్నాడా, బట్టలు ఉతుకని అనేటోడు ఉన్నాడా? దానికి మెప్పే దాని మొగనికి మెప్పే ఉద్యోగం మాస్తుగా సంపాదించుకురావట్టే. చేసేదేమో ఇంత పొడవు, వచ్చేదేమో జానడు కూడా రాదు ఆడ జీతం. ఇక దానికి పొద్దుగా లేచి నుంచి సర్వేలు గిర్వేలు అంటే ఊరు మీద తిరుగుతుంది. ఎవడన్నా చూస్తే నర్సా కోడలు ఎంతగానం చేస్తున్నదో డ్యూటీ, ఎంతగానో పైసలు ఇస్తున్నారో అనుకుంటారు ఇక పబ్లిక్ ఏమో.
అయ్యో లేదే నర్సా, వాళ్ళకు కూడా మస్తు పని చెప్తున్నారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళదట రిజిస్ట్రేషన్ చేపియాలంట. ఎవరికన్నా సలచ్చనా జ్వరం వచ్చనా అంట అని సర్వేలు చేయన్నంట. ఎవరికి నొప్పి వచ్చినా వీళ్ళకే బాధనంట. కడుపుతోనున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి నెలలు నిండంగానే ఫోన్లు చేయంగానే హాస్పిటల్ పొంటే తిరుగుతారు, డెలివరీ అయ్యేదాకా తిరుగుతారే పాపము. ఆ పొల్లకు కూడా మస్తు పని ఉంటుంది బయట. అట్లంటవేమే ఇక నేను అన్నందుకు నువ్వు అంటున్నావు. ఏ అట్లా కాదు కానీ నిన్న ఆడ మీటింగ్ల కాడ మాట్లాడుకోవట్టిరు, వాళ్ళకు కూడా మస్తు పని ఉంటుందంట. అనేకం పనులు చెప్తుర్రు, ఆన్లైన్ చేయమంటుర్రు కొత్తగా పెళ్ళైన వాళ్ళ కోసం. ఇక రోజు నెల తప్పినవా నెల తప్పినవా అంటాను అడిగిన కొద్దీ వాళ్ళు అనేకం తిట్టుకోబట్టిరట. ఇక నెల తప్పినవా నెల తప్పినవా అంటాను అడుగుతారు. నెల తప్పితే చెప్పమ్మా, ఇక పెళ్ళై నుంచి అడుగుతూనే ఉంటారు, ఎవ్వ ఏ సోద్యం ఇది అనబట్టిర్రు.
కాదక్క, పని ఉంటే ఉంటదేమో, నేను కూడా చూస్తున్నా ఉంటది. కనీసం ఇగో పొయ్యొస్తా అత్తయ్య, సర్వే పోతున్నా, ఇగో హాస్పిటల్కి పని మీద పోతున్నా అని చెప్పదే నోట్ల పళ్ళు పెట్టుకొని ఇంత.
అవునా, ఇక చెప్పాలి, ఇక అత్తమామ అన్నప్పుడు వాళ్ళ గౌరవించాలి, చెప్పాలి. కానీ ఇక వాళ్ళకి అనేకం పని ఉంటుంది. ఈ విషయంలో మాత్రం నేను దాన్ని మెచ్చుకుంటానే. ఇంట్లో పని చేసుకుంటా, బయట అందరికీ ఆరోగ్యం గురించి చూసుకుంటా, అటు హాస్పిటల్ పొంటి తిరుగుకుంటా, ఏ రాత్రి అంటే ఆ రాత్రి వెళ్ళు వెళ్ళు అనగానే వెళ్ళుకుంటా, డెలివరీలు చేయించుకుంటా, ఇంతగానం ఎవ్వరు చేయరే నర్సా, మనకు తెలిసిన మట్టుకైనా కూడా. ఇచ్చే ఈ ఐదారు వేల జీతంకు ఎవడు చేస్తాడే అంతగానం పని? అంత పని ఎవ్వరు చెయ్యరు పాపం, ఆలుగాంగ చేస్తారు ఇరవై ఏళ్ళ నుంచి. ఇక మేము గ్రూప్లో మీటింగ్ పోతాం కదా, అన్ని విషయాలు ఆశా వర్కరే చూసుకుంటుంది. మా కోడలు డెలివరీకి ఉన్నది, ఆమెని అన్నీ చూసుకుంటుందమ్మా, డెలివరీ చేయించేదాకా నాదే బాధ్యత, మీరు టెన్షన్ పడకుండా అంటాను ధైర్యం చెప్తుందట. అందరు మెచ్చుకుంటున్నారు కోని కోడల్ని బయట.
ఇగో నేను పోతున్నా అత్తయ్య, ఏ టైం అవుతుందేమో, సర్వే పోతున్నా, హాస్పిటల్లో మీటింగ్ ఉన్నది, జరా నేను వచ్చేదాకా వెయిట్ చేయకుండా వంట చెయ్యి అత్తయ్య, గీ అన్నం వండిన కూర నువ్వు వండత్తయ్య, గీ బట్టలు మీ కొడుకు ఉన్నాయి పిండే అత్తయ్య అంటే పిండేనాయే. చేయనా పని, నేను ఏమి చిన్న పిల్లనా, నేను చెప్పింది చేయకుండా కూర్చున్నదానికి ఉట్టిగానే కూర్చుంటే పొద్దంత ఇప్పుడే కాల్ చేయి పడిపోయిన ఆయనయి. హెల్ప్ చేయనా, పని ఎక్కువ అవుతుంది అత్తయ్య అని నోట్ల మాట ఇంత బయటకు రాదు. ఇక మొగన్కే చెప్తుంది, మొగన్తోనే బాధపడుకుంటూ కూర్చుంటది. ఇక నాకేమనిపిస్తుంది, ఉన్నాడు ఒక కొడుకు, దాని బిడ్డ అయినా నాకు కోడలైనా అదే కదా, అన్ని విషయాలు నాతో చెప్పాలి కదా, చెప్పనే చెప్పదు ఇక.
అవు అవు నిజమే, ఈ మాట అయితే నేను ఒప్పుకుంటా, చెప్పాలి, అది కూడా చెప్పాలి. నేను మందలిస్తా ఊకో. వరమ్మ గట్లెందుకు చేస్తున్నవే, మీ అత్తకు చెప్పు, ఏదన్నా ఉంటే ఇంట్లో పని చేసుకుంటుందని చెప్తూ ఊకో. బయట అయితే మంచి పేరు తెచ్చుకున్నవే నువ్వు, ఇంట్లో కూడా మంచి పేరు తెచ్చుకో బిడ్డ అని చెప్తా ఊకో.
అక్క ఉన్నారా ఎవరన్నా ఇంట్లో?
ఆ ఏం కావాలమ్మా, ఎవరు కావాలో చెప్పు.
మీ ఇంట్లో పెళ్ళయింది కదా మీ కొడుకుది, అందుకే మీ కోడల్ని పలకరిద్దామని వచ్చిన.
ఏం పలకరిస్తావా? మొన్ననే పెళ్ళయ్యే కదా, ఇంకా మాతోనే సరిగ్గా మాట్లాడతలేదు ఆమె. కొత్త కొత్తగా నువ్వేం మాట్లాడిస్తావు?
మొన్న మొన్న ఎందుకే, రెండు నెలలు పెళ్ళయి, రెండు నెలలకే ఇక కొంతమంది నెల అట్లనే నిలుస్తుంది అని ప్రెగ్నెంట్ ఉంటారేమో అని మా బాధ. ఏమన్నా మిస్టేక్ అయ్యి ఇక ప్రెగ్నెంట్ ఉండి ఐదారు నెలలకు తెలుసుకుంటే మళ్ళీ మాకు టార్గెట్ కావాలి కదనే పెద్ద మనిషి. అందుకే ఇక ముందే పలకరించాలి, ఆమెకు నెల నెలకు అడుగుతూ ఉండాలి.
మా ముసల్ది లేదవ్వా మరి, అంగడి పోయింది, ఇప్పుడే వాయే.
ముసల్దాంతోనేం పని, అన్నీ అయిపోయినాయి, మూలకుంటది. ముసల్దేం అవసరం మాకు, ఓసిదాంతోనే అవసరము. కోడలు దాన్ని విలువే మాట్లాడాలి.
సప్నా, ఓమ్మా సప్నా.
ఆ ఏంటి మామయ్య, వస్తున్నా, ఒక్క నిమిషం ఉండండి.
ఇగో నీకోసము ఆశా వర్కర్ వచ్చిందంటమ్మా, ఏమో డీటెయిల్స్ రాసుకుంటుందట, రా ఒకసారి.
ఆ వస్తున్నా మామయ్య, ఒక్క నిమిషం. చెప్పండి అక్క, ఏం కావాలి?
ఇట్లా రామ్మా, కూర్చో, ఒక నిమిషం నీతో మాట్లాడాలి.
చెప్పండి అక్క, ఏం సర్వే? మా అత్తయ్య అయితే లేదు, మరి మార్కెట్కి వెళ్ళింది. మా ఆయననేమో డ్యూటీకి వెళ్ళారు, మా మామయ్యనేమో ఇంకా కళ్ళు కనబడవు, అలా కూర్చొని ఉంటారు ఒక్కచోటే. ఏం కావాలి, ఏం డీటెయిల్స్ చెప్పాలి చెప్పండి.
మాకు ఎక్కువ డీటెయిల్స్ ఏం వద్దమ్మా, నీకు కొత్తగా పెళ్ళయింది కదా, నీ ఆధార్ కార్డు ఇస్తే మేము రాసుకుంటాము, నీ ఫోన్ నంబరు అవన్నీ డీటెయిల్స్ రాసుకుంటామమ్మా. అందుకే అడిగిన. బ్యాంకు డీటెయిల్స్ అవన్నీ రాసుకోవాలి, ఎందుకంటే అర్హులైన దంపతుల రిజిస్టర్లో నీ పేరు ఎక్కియాలన్నమాట. వీళ్ళ ఫ్యామిలీలో కూడా నీ పేరు ఎక్కాలి కదా, కోడలివి కదా, అందుకని. రేపు ఒకవేళ ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిందంటే ఒక బుక్ రాసిస్తాము మేమే, అన్నీ దగ్గరుండి చూసుకుంటాము డెలివరీ దాకా.
లేదక్క, ఆధార్ కార్డు మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉంది ఆధార్ కార్డు, ఇక్కడ ఇంకా మార్పించుకోలేదక్క.
మార్పించుకోకున్నా పర్వాలేదమ్మా, ఆ నంబర్ చెప్తే నేను రాసుకుంటా.
ఆ నంబర్ కూడా చెప్పడానికి నా దగ్గర లేదక్క, అమ్మ వాళ్ళ దగ్గర వదిలేసి వచ్చాను. ఉంటే మా ఆయన ఫోన్లో ఉండొచ్చు, మా ఆయన వచ్చాక రండి, రేపు పొద్దున మా ఆయన ఉంటారు, రేపు రాసుకోవచ్చు.
సరేలే, రేపు పొద్దున వచ్చి మళ్ళీ రాసుకుంటాను, కానీ ఒకవేళ నీ ఫోన్ నంబర్ కూడా ఉంటే ఇవ్వు మరి, నీకు ఫోన్ చేస్తే ఫోన్లో పంపొచ్చు.
లేదక్క, నా దగ్గర ఫోనే లేదు, మా ఆయన దగ్గర ఫోనే ఉంటుంది, నా దగ్గర ఉండదు.
అవునా, సరే అయితే నువ్వు మంత్ కరెక్ట్ వస్తుందా నీకు, నెల ఏమన్నా ఇన్కమ్ ఉందా అయితే నాకు చెప్పాలి, ఫోన్ చేసి నా నంబర్ రాసుకో.
అట్లాంటిది ఇప్పుడు ఏం లేదక్క, ఇంకా మేము ఏం అట్లా అనుకోవట్లేదు. అయితే చెప్తా కానీ మీ ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళండి.
అదేనమ్మా, అయినప్పుడు మాత్రమే చెప్పు.
సరే సరే అక్క, చెప్తాను.
ఇంకో ఫోటో దిగాలి నీ దగ్గరకు వచ్చి డీటెయిల్స్ రాసుకుంటున్నట్టుగా, ఎట్లా ఎవరు తీస్తారు ఫోటో?
ఇక్కడ ఎవ్వరు లేరక్క ఫోటో తీసేవాళ్ళు. ఇగో మా మామయ్యకైతే అసలు ఫోన్ గురించే తెలీదు.
అయినా సరేలే, ఎవరు తీయకపోతే తీయకపోయి, సెల్ఫీ తీసుకుందాం రా. సరే మరి, రేపు వస్తా మళ్ళా.
సరే అక్క, మంచిది.
ఏమదంటున్నావా, ఏం రాసుకోవడానికి వచ్చింది?
అదే మామయ్య, కొత్తగా పెళ్ళయింది కదా, నీది కుటుంబంలో పేరెక్కాలి కదా, ఆధార్ కార్డు ఫోన్ నంబరు ఇవ్వు అంటుంది మామయ్య. ఈమె సర్వేలో రాసుకుంటుందట ఆశా వర్కరు.
ఏం రాసుకుంటారు, ఊకే రాసుకుంటా రాసుకుంటామంటారు. గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి ఇచ్చింది లేదు, పుచ్చింది లేదు, కానీ ఊకే రాసుకుంటామంటారు.
వీళ్ళకి అప్పగించిన డ్యూటీ వీళ్ళు చేస్తారు మామయ్య. ఇక గవర్నమెంట్ చేసే పని గవర్నమెంట్ చేయాలి, ఈ గవర్నమెంట్ అప్పగించిన పని ఆశా వర్కర్లు చేస్తారు అంతే. వీళ్ళ చేతిలో ఏముంటుంది, ఏదైనా రావాలన్నా పోవాలన్నా వీళ్ళకి అప్పగించిన డ్యూటీ వీళ్ళు చేస్తారు అంతే మామయ్య.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదన్నమాట. ఒక ఆశా వర్కరు ఆ సిస్టర్ అయితే మాకు అడిగింది ఈ వీడియో చేయమని. ఏంటంటే సమాజంలో ప్రజలతోని మంచి పేరు తెచ్చుకుంటున్నట్టుగా అత్తమామతోని భర్తతోని మంచి గౌరవంగా ఉంటూ మంచి పేరు సమాజానికి తీసుకొస్తున్న ఆశా వర్కర్లకు ఎలా ఉంటున్నారంటే, కొంతమంది ఇంట్లో పని చేయకుండా బయట ప్రజలకు మాత్రమే టైం కేటాయిస్తూ ఉన్నారు. కొంతమంది మనసులలో అత్తమామ మనసులలో ఇలా అయిపోతున్నారు అని చెప్పేసి అదొక వీడియో, ఒక మెసేజ్ లాగా ఇవ్వమని చెప్పారు. అందుకే ఈ వీడియో చేశాము. ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి. మీరు కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియో కావాలి, మీ కష్టాలు, మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి అని దాని మీద వీడియో కూడా చేస్తాము. మీరైతే టైప్ చేసి కింద కామెంట్లలో మాత్రం ఖచ్చితంగా చెప్పండి. చెప్తే దాని విధంగా మేము ఖచ్చితంగా వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. మీకున్న కష్టాలు త్వరలోనే తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు ఎప్పటికీ మా సపోర్ట్ ఉంటుంది. మా ఎంఎన్ కార్టూన్ సపోర్ట్ కూడా మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.